Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. అందరికీ wish you very happy new year అండి. సో ఇంకా లెగిసిన వెంటనే ఫస్ట్ ఈరోజు ఏదైనా మంచి పని చేయాలంటారు కదా, అందుకోసమే లెగిసి నేనైతే ప్రమోషన్ చేసుకున్నాను అనమాట నా సంపాదన కోసం. సో అది మ్యాటర్. ఇంకా గీతమ్మ, గీత happy new year చెప్పు అందరికీ. Happy new year. Geetha కొత్త డ్రెస్ అయితే వేసుకుంది అనమాట. ఇది కూడా ప్రమోషన్ చేసింది. యాక్చువల్గా ఆ డ్రెస్ కొన్నారు వాళ్ళ డాడీ. ఏటి కావాలి నీకు?
Single photo.
Single photo తీయాలంట మా గీతమ్మకి. ఇంకా తనకి సింగిల్ ఫోటోలు తీద్దాం, స్టైల్ ఇస్తుందంట. ఓకేనా? తీస్తావా? గొప్ప. మా ఇంట్లో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అయితే అంతగా ఏం లేవులేండి, సింపుల్. ఇద్దరం బట్టలు వేసుకున్నాం, అందరం కొత్త బట్టలు, ఇంకా హ్యాపీ. సో నేను కూడా ఏం వంట చేయక్కర్లేదు అనమాట. మధ్యాహ్నం ఫుడ్ కూడా అతను తెచ్చేస్తానన్నారు, టిఫిన్ కూడా తెప్పించాను. సో అది మ్యాటర్ అనమాట. ఇంకా లెనీషా కూడా స్నానం చేస్తుంది అనమాట. హెడ్ బాత్ చేయించాను ఇప్పుడే. ఇంకా ఇప్పటి నుంచి ఎత్తుకుంటున్నానండి పాపని, ఇన్ని రోజులు అయితే ఎత్తుకోలేదు. గౌన్ వేసుకుంది. ట్యాబ్ తెస్తాను, ట్యాబ్. నాని రారు, మధ్యాహ్నం వస్తారు. న్యూ ఇయర్ అని చెప్పేసి అలా మధ్యాహ్నం అంతా సేరపడిపోయానండి. ఈరోజు ఏం పని చేయలేదు. ఇప్పుడైతే ఒక పని చేసినానండి, పప్పు నానేసిన, అది ఇందాక కడిగాను సైడ్కి ఉంది, అది ఇంకా పప్పు ఆడాలన్నమాట. అలానే నేను chicken పకోడీ కోసం కలిపాను అనమాట, ఫ్రిడ్జ్లో పెట్టాను, నేను వేయలేదు ఒక పకోడీ. సో ఇప్పుడు వేస్తున్నాను అనమాట. సో దానికి ప్యాన్లోని ఆయిల్ వేసి పెట్టాను, ఇప్పుడు వెలిగించాను. ఫుల్ కూలింగ్ ఉంది చికెన్ అయితే. ఇప్పుడు 1 అవర్ అయింది తీసి బయట పెట్టాను, ఇప్పుడు వేస్తున్నాను అనమాట అందుకోసమే. సో టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. ఫస్ట్ అయితే వేసేయాలి కదా. సో ఇగోండి ఏగుతుంది అనమాట. ఇంక ఇప్పుడే వేసాం కదా. ఇంకా chicken పకోడీ అయితే వేసాను చూడండి, టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. గీత్కా చికెనే, చికెన్ అనుకుంది పడుకుని పోయింది ఇప్పటికి. ఇప్పుడు chicken పకోడీ మాత్రం ఫ్లాప్ అవ్వకుండా సూపర్గా వచ్చింది, బాగుంది కదా. బయట నేసినట్టు ఉంది. వన్ డే అంతా ఫ్రిడ్జ్లో ఉంచడం వల్ల కదా ముక్కలకి పట్టింది మొత్తం అంతా. ఎంత కూతురు కూడా అంత సూపర్ కదా, బాగుందా?
మీరు న్యూ ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలానే ఇయర్ ఎండింగ్ అయిపోయింది, ఇప్పుడు కొత్త ఇయర్ స్టార్ట్ అయింది కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్కటి పెట్టుకుంటారు కదా, ఇయర్లో నేను ఇది సాధించాలి, ఇది చేయాలి అని చెప్పేసి. కొంతమంది సగం వరకు సాధిస్తారు, తర్వాత వదిలేస్తారు. అంటే సగం పాటిస్తారు, తర్వాత వద్దులే మన వరకు మనకి ఇంతే గల రాసి పెట్టుందని చెప్పేసి కొంతమంది నెగ్లిజెన్సీ కూడా చేస్తారు, అనుకున్నది సాధించకుండా. నేను ఇయర్ ఏమనుకున్నానో తెలుసా? సో డ్యాన్స్ నేర్చుకోవాలి అని అనుకున్నాను అనమాట. నాకు డ్యాన్స్ అంటే చాలా ఇష్టం, బట్ నాకు డ్యాన్స్ చేయడం అయితే రాదు.
కొంచెం పిల్లలు కూడా పెద్ద అవుతున్నారు కదా! నాకు కూడా ట్యూబెక్టమీ ఆపరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా! ఇప్పుడే హ్యాపీగా ఉన్నాను. ఇంకేం మనసులో వేరే ఆలోచనలు ఏం లేవు. మాకిద్దరు, మా ఇద్దరికి వీళ్ళిద్దరు సరిపోతుంది అనేసి అనుకున్నాము. ఇప్పుడు నెక్స్ట్ నేను ఇంకొకటి ఏదైనా కొత్తగా నేర్చుకోవాలనుకుంటుంది ఏంటంటే డ్యాన్స్. కంపల్సరీగా నేను డ్యాన్స్ చేయడం నేర్చుకోవాలి. ఈ ఇయర్ ఏదైనా డ్యాన్స్ క్లాస్లో జాయిన్ అవ్వాలి అని అనుకుంటున్నా. బట్ అది జరుగుతుందో లేదో నాకైతే తెలియదండి. ఏదైనా మనం అనుకున్నంత వరకు ఓకే, దాన్ని మనం ప్రయత్నించడానికి చాలా చేయాలి. ప్రయత్నం చేసినా కూడా అది నెరవేరకపోతే మన చేతిలో ఏం లేదు, మన రాతలు రాసి పెట్టుంది అనుకోవడమే. సో అది నేను అనుకున్నాను అనమాట. మీరు ఈ ఇయర్లో ఏదైనా నేర్చుకోవాలి అనుకున్నారా, లేదా ఏదైనా కొత్తగా సాధించాలి అనుకుంటే మాత్రం నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి అనమాట. నేనైతే అదే అనుకున్నాను. చూద్దాం ఏమైనా డ్యాన్స్ నేర్చుకుంటానో లేదో. ఒకవేళ నేర్చుకుంటే కంపల్సరీగా మీతో వ్లాగ్లో షేర్ చేస్తానండి. సో ఇది ఈరోజు short video. Okay, bye bye.